విజయవాడ నగరంలో గత నూట యాభై సంవత్సరాల లోపు ఆ నూట యాభై సంవత్సరాల నాడు కూడా ఇదే మాదిరి వర్షం పడటం జరిగింది. నూట యాభై సంవత్సరాలతో మరల విజయవాడ నగరంలో ఆ వర్షం పడటం వల్ల కొండ ప్రాంతం, ఈ ప్రాంతంలో పేదవాళ్ళు అనేక మంది నివాసాలు ఏర్పాటు చేసుకుని ఉన్నారు. ఎప్పుడు కూడా ఇంత ఇబ్బంది అనిపించలేదు. ప్రభుత్వం కూడా ఎప్పటికప్పటికి ఎక్కడైతే ప్రమాద అనిపిస్తుందో కొంచెం అలర్ట్ కూడా చేయడం జరుగుతోంది. సో ఆ కోణంలో ఈ రోజున నాని అయిపోయింది, ఎండ వచ్చింది, ఈ ఇష్యూ క్లోజ్ అవుతుంది అనుకున్న సందర్భంలో ఈ ప్రాంతంలో కొండ చర్యలు మరలా పడి ఒక వ్యక్తి అక్కడ చెట్టు నరకడానికి, అక్కడ బాగు చేయడానికి వచ్చిన వ్యక్తి మరణించడం చాలా దురదృష్టకరం. వారికి ప్రభుత్వం తరఫున అదేవిధంగా అన్ని రకాలుగా వాళ్ళకి అండగా ఉండే విధంగా కాంపన్సేషను అది ఖచ్చితంగా ప్రభుత్వంతో నేను మాట్లాడతాను. ఏదేమైనా కూడా కొండ ప్రాంతాల్లో ఒకసారి పరిశీలించి మొత్తం కూడా సర్వే చేయించి ఈ ప్రమాద గంటికలు ఎక్కడ ఉన్నాయో అక్కడ మనం ఆలోచన చేసి వారిని కూడా రిక్వెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు కూడా కొండ చివరిన ఇళ్ళుగా మూడు మన కళ్ళకు కనపడుతున్నాయి. అవి చూస్తే మనకే భయంగా ఉంది. మరి వాళ్ళకి వాళ్ళు కూడా దాన్ని అవసరమైతే వాళ్ళకి వేరే చోట ఇల్లు ఇచ్చైనా సరే అవి ఖాళీ చేయాల్సిన అవసరం ఉందని నేను నేను అనుకుంటా ఉన్నాను. నేను వారితో కూడా మాట్లాడతాను. ఒకసారి మేము అక్కడికి వెళ్ళి సర్వే చేసి ఇవన్నీ కూడా చూడాలి. ఈ విపత్తు అయిపోయిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం కూడా విజయవాడ నగరం మొత్తంలో ఎలాంటి ప్రమాదాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి, నీటి ద్వారా అంటే కృష్ణానది, బుడమేరు ద్వారా అంటే బుడమేరు, అదేవిధంగా కొండ ప్రాంతంలో ఇలాంటి కొండ చర్యలు, ఈ మూడింటి మీద ఒక సమీక్ష చేసి అధికారులందరూ కూర్చోబెట్టి రానున్న కాలంలో ఇలాంటివి జరగకుండా చూడటానికి ఏ ఏ నిర్ణయాలు చేయాలో చేయటానికైనా బుడమేరు మొత్తం ఆక్యుపేషన్ అంతా ఖాళీ చేయటం కానివ్వండి, కొండ ప్రాంతంలో ఈ ప్రమాద గంటికలు ఉన్న చోట ఖాళీ చేసి వాళ్ళకి ఇల్లు ఇవ్వటం కానివ్వండి, ఇవన్నీ కూడా నిర్ణయాలు తీసుకుంటారు. ఆ నిర్ణయాల తర్వాత మనకి ఇలాంటి ప్రమాదాలు జరగకుండా కాపాడటానికి ప్రయత్నం చేయడం జరుగుతుందని తెలియజేస్తాం.
సార్, ఈ ఘటనలో ఎంతమందికి గాయాలయ్యాయి?
ఒక ఇద్దరికి ఇద్దరికి గాయాలైన ఒక అతను చచ్చిపోయాడు.
చనిపోయిన వ్యక్తి ఎవరు?
ఇద్దరికి లైట్గా గాయాలయ్యి ఒక అతను మాత్రం ప్రాణాలు కోల్పోయాడు.
అంటే చనిపోయిన వ్యక్తి ఎవరు సార్ అసలు?
విజ్జాడు విజ్జాడు రాము అని అరవై సంవత్సరాల వ్యక్తి, ఆయన ఆయన చనిపోయాడు.
అంటే ఇంటి యజమానా లేకపోతే?
కాదు కాదు కాదు, ఇక్కడ పని చేయటానికి వచ్చారు. ఇక్కడ పడిన రాళ్ళు సరి చేయటానికి వచ్చారనమాట.